మా కోటనరవ గ్రామంలో పరస పండుగ సంబరాలు అమ్మవారివి చాలా అంగరంగ వైభవంగా జరిగాయి. ఇదిగోండి అమ్మవారు. ఇక్కడ చూడండి, వేడి వేడి చీకులు అయితే, చికెన్ కబాబ్స్, బొమ్మలు, టాయ్స్, జనాలు అయితే చాలా ఎక్కువ వచ్చారు విపరీతంగా ఈ year.
Welcome back to Dharma Creations Navya. ఇప్పుడు టైం వచ్చి 9 అయిందండి. బుజ్జిగాడు అయితే రెడీ అయిపోయాడు. ఆటో అయితే వచ్చింది, దగ్గరలో ఉంది, ఆ చివరికి ఉంది. కొన్ని పొద్దున్న కొద్దిగా క్లీన్ చేశారు మా ఇంటి వాంట గారు, అదే తులసి గారు ముగ్గు పెట్టేశారు. ఎప్పుడు చూసినా చిన్న ముగ్గులు కనిపిస్తే ఈసారి మాత్రం పెద్ద ముగ్గులు బాగున్నాయి నిండుగా. ఆటో అయితే వస్తుంది కానీ పిల్లలతో సహా. దీపం అయితే కంప్లీట్ అయిపోయింది. నీట్గా మందార పూలు ఉన్నాయి, చక్క పెట్టేసుకున్నాను నేనైతే. కొన్ని తులసి కోట దగ్గర కూడా పూజ అయిపోయింది. నా దీపం అయితే కొండెక్కిపోతుంది. నేను అన్నాను కదా నేను తెస్తానని, గ్లాస్ ఏదో ఇలా పెట్టింది కూడా అది నేను వెళ్ళడం కుదరలేదు, కొద్ది లేట్ అయిపోయింది, చీకటి పడిపోయింది, చలిగా ఉందనేసి. కిస్మిస్ పళ్ళు కూడా తేలేదు, అవ్వలేదు, ఏదో పెట్టేశాను ఏదో నైవేద్యం కింద. అయితే ఇప్పుడు ఇవాళ అయితే చక్క పెరుగన్నం తిందామని ఫిక్స్ అయిపోయాను. పొద్దున్నే వండేసాను పప్పు చారు అన్నం వేడన్నం. కొద్దిగా అన్నం వేసుకొని పెరుగేసుకొని తినేస్తాను మంచి సినిమా చూస్తూ. పెళ్ళి కాని పిల్లలు, అది పాతకాలం ఓల్డ్ సినిమా, అందరికి నచ్చదు కానీ కొన్ని సినిమాలు అయితే నేను నచ్చుకుంటాను చూడడానికి ఇంట్రెస్ట్గా. పప్పు పెరుగన్నం చక్కగా తినేసానండి, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీతో చెప్పాలని షేర్ చేసుకోవాలని అనిపించింది, అందుకు షేర్ చేసుకుంటున్నా. పొద్దున్న మా ఆయన అయితే కూడా తర్వనాన్నం తిన్నారు, ఇంకా బుజ్జిగడు కూడా తిన్నాడు. ఇవాళ నేను తినేసాను. ఎందుకో ఇవాళ ముగ్గురు తిన్నాము అనుకొని తిన్నాము, అనుకోకుండా తిన్నామో తెలియదు కానీ తినాలనిపించింది, తినేసాము. ఇంకా అంతే, మొత్తం ఖాళీ. ఎందుకంటే అనుకుంటున్నారా, అన్నము వండక్కర్లేదు, ఇంకా పప్పు చేస్తాను, చారు ఉంది. పొద్దున్న పొద్దున్న లెగ్గానే అదే పని నాకు. క్యారేజ్ వల్ల డైలీ వంట అయితే అయిపోతుంది తొందరగా. కూర అనేది వండుకుంటున్నాను. కూర తర్వాత ఒక 12, 12:30కి స్టార్ట్ చేసుకునుకోండి ఆ కూర. ఇప్పుడు ఏంటంటే ఖాళీగా ఉన్నాను కాబట్టి ఆరబెట్టిన బట్టలను తీసి మడత పెట్టుకుంటే ఒక పని అయిపోద్ది నాకు. నేను పేర్చేసాను, ఎక్కడికక్కడైతే ఎత్తి పెట్టేశాను. చూడండి కూర అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కొంచెం క్యాబేజీ పువ్వు, ఒక 2 వంకాయలు ఉండిపోతే పోతాయి అని కూర వండేస్తున్నాను. ఇంకా టొమాటో ఒకటి వేస్తున్నాను, ఒకటి వేద్దాం అనుకున్నాను, ఇంకోటి ఇంకెందుకు ఎక్కువైపోద్ది కూర అనే ఉద్దేశంకి ఒక టొమాటో వేస్తున్నాను. అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే వచ్చేస్తే తినేస్తారు. ఎంతకు పెట్టానంటే 12:30కు పెట్టానండి కర్రీ అనేది. ఇప్పుడైతే 1:30 అయింది. ఎందుకంటే అలాగా సిమ్లో పెట్టి కూర వండాను, నీళ్ళు వేసేస్తే 5 నిమిషాలు అయిపోద్ది కూర. మొన్న ఇలాగే వండాను, అసలు బాగాలేదు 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 అనుకుని తిన్నారు. ఆ అండం ఎందుకు అనిపించుకోవడం ఎందుకు అనే ఉద్దేశంతో అలా స్లో చిన్న మంట పెట్టుకొని కూరని ఉడికించుకున్నాను. సూపర్గా అయితే కూర ఉంది. ఈ కూర బాగున్నప్పుడు మా ఆయన రారు డ్యూటీ నుంచి, అదే బాధ అనిపిస్తుంది ఎక్కువ నాకు.
ఇంకా పప్పు కూడా ఉంది అండి, చారు ఉంది. ఇంకా వచ్చేస్తే తినేస్తే కాస్త ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు కూడా. టైం వచ్చి కరెక్ట్గా 2 అయింది. మా ఆయన గురించి ఎదురు చూశాను, ఎంతవరకు రాలేదు. ఫోన్ చేశాను, భోజనంకి రండి మంచి కూర వండాను అన్నాను. కాలీఫ్లవర్ వంకాయ టమాటా మిక్సింగ్లో కర్రీ బాగా వండానంటే టైం పడుతుందమ్మా అన్నారు. నువ్వు తినేసి అమ్మా, నేను ఒకళ్ళు వచ్చినట్టుగా అయితే 4కు 3కు వచ్చినట్టుగా అయితే తింటాను అన్నారు. తొందరగా వచ్చేస్తే బాగుంది కదా, ఇద్దరం కలిసి తింటాము, నిన్న సరదా ముగ్గురం కూర్చుని అలా తిన్నాం కదా, బోర్ కొడుతుంది వచ్చింది అన్నాను. లేదమ్మా నువ్వేమనుకోక తినేయమ్మా అన్నారు. ఇప్పుడు తినేస్తాను, తినేస్తే సరే అయిపోయినట్టుగా. ఇంకా అందరికీ బుజ్జిగడు అయితే స్కూల్ నుండి వచ్చేసాడు. కరెక్ట్గా 4:30కు వచ్చాడు. వచ్చిన తర్వాత అలా కాసేపు ఉండేసి హోంవర్క్ అయితే రాయించాను. ఇక్కడ మాకు దగ్గరలో తీర్థం జరుగుతుంది, 3 గుళ్ళ పండుగ అవుతుంది. మా ఆయన ఏంటి అన్నారంటే ఫాస్ట్ ఫాస్ట్ పనులు చేసుకోయమ్మా తీసుకుని వెళ్తున్నా అన్నారు. సరే అనుకుని నాకు రాయించాను. ఇల్లు గుమ్మలు క్లీనింగ్ అయిపోయి ఇంకా సామాన్లు కొంచెం ఉన్నాయి. నేను పొద్దున్న ఎక్కువ జామున తోమలేకపోయాను, చలికి తోమలేకపోయాను. ఇప్పుడు తోముకొని ఎక్కువైపోయాయి తోముకోవడం కూడా నాకు. అలాగే అలాగే. నెక్స్ట్ అయితే జంతికి తిన్నాడు, ఇప్పుడు పిండి చక్కెర తింటున్నాడు వీడైతే. అవి డబ్బాలో ఉన్న అయిన వరకు వీడికి మనశ్శాంతి ఉండదు. స్నాక్స్కి అయిపోతాయి నా బాధకి నేను అంటుంటే వీడు ఎక్కువ తినేస్తున్నాడు. మొత్తం సామాన్లను క్లీన్ చేసిన కొంచెం టీ ఉంది, కొంచెం ఎత్తి పెట్టుకొని తాగేస్తాను నేను. మా ఆయన అయితే ఇప్పుడే వచ్చారు.
గ్యాస్ లేదు.
ఆడైతే బండి మీద వెళ్తున్నాడు అంటున్నాడు, వద్దు నడుచుకుంటూ వెళ్దాం అన్నాను నేనైతే.
వాకింగ్ చేద్దామే, వాకింగ్ చేస్తే కొంచెం కరుగుతాయి.
అదే అన్నాను నేను, అదే వాకింగ్.
అలాగే ఇంట్లో ఎంతసేపు ఉంటావు? నీకు గట్టి గసినో లేక ఇలాగ అవుతున్నావు.
అయ్యో ఇప్పుడు ఏటన్నాడు ఏటా?
కొద్దిగా వాకింగ్ చేస్తే కొంచెం మనిషి కరుగుతాము, ఫ్యాట్ కరుగుతుంది, కొంచెం ఎనర్జీగా ఉంటాం, పని చేయగలము, భయాలు లేవు.
అయ్యయ్యో అయ్యయ్యో
ఇద్దరికి అడిగిన వాళ్ళు లేక ఇలాగ అయిపోతారు.
అయ్యయ్యో, ఇప్పుడు మీరేం చేసాము?
ఫోన్ లేక కదా ఊరుకుంటుంటే
ఏంటంటే బయటికి పురుగు కలిసిందంటే అలాగే
నీకు జోకుల్లాగా ఉంది. ఏం చేస్తావు చూడండి, నేను సీరియస్గా మాట్లాడితే జోకులు ఆడుకుంటుంది. ఏం చేస్తాం?
ఏ పదండి నడుచుకుంటు.
అందరూ నీకు వెనకేసుకు వచ్చేస్తారు కాబట్టి అయిపోతాడు. పక్క పక్కడ మా నాన్న మా నాన్నమ్మ సపోర్ట్, ఇటు dharasati సపోర్ట్.
ఏటన్నారా ఏటంటున్నారా నా మరిది నాకు చెల్లి ఏటంటున్నారు?
ఏటన్నా సరే నువ్వు ఏటన్నా నాది తప్పనేస్తాను.
ఏటంటున్నారు నా మరిది?
అందుకే సార్ సీరియస్గా ఉంటాను చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను.
ఓ ఎబ్బ సీరియస్. ఓకే ఓకే, నాకేం మాట్లాడాలో తెలియట్లేదు, ఇద్దరు వెరైటీగా మాట్లాడుతుంటే.
నా కోపం రానంత వరకు, కోపం వచ్చిందనంటే మాత్రం ఎవరు ఖాతా చేయను.
ఏడైపోతుంది పులేస్ లేదు అది.
పోలీసు ఏమో జోకులు కాదు, ఎవరైనా చూడను ఇచ్చుకెళ్ళిపోతున్నాను.
అలాగే ఇప్పుడైతే మేము జాతరకి అదే తీర్థం అవుతుంది వెళ్తామండి. బుజ్జిగాడు మనకి ఏం మొదలు పెడతాడో చూడాలి, అక్కడ ఏం కొంటాడో, మేమేం తింటామా, ఏం లేదు ఎక్కువేం తిని కొంచెం కొంచెం తింటాం. అయితే మేము వచ్చేసాము. స్టార్టింగే గర్బూజా, మూరి మిక్చర్, డ్రింక్, the షర్బత్లు, ఐస్ క్రీమ్ లైన్గా అయితే ఉంది.
స్టార్టింగే బోల్డ్ రకాలు ఉన్నాయి లేడీస్కి సంబంధించినవి. ఇక్కడ షాప్, ఇక్కడ టాయ్స్, ఇక్కడ బుజ్జిగడికి సంబంధించిన ఆల్మోస్ట్ ఉన్నాయి ఇక్కడ.
కొందాం రా, అట్లా తెచ్చి కొందాం, అవి కొందామే. ఏట అవా బోల్డ్ ఉన్నాయి బొమ్మలు.
నీకేం కావాలి కొంటారులే నాన్న, ఇవాళ బిల్లు పెద్దదే ఉంది. లైట్లు. ఆ?
హలో,
గోపి ఏదైనా తీసుకుందా?
అలా తీసుకుందాం రాడు, అవి బోల్డ్ ఉన్నాయి.
సింగిల్స్ కాదా మీరు? పాట బాగుంటుంది రా, విన్నారా ఎప్పుడైనా? బాగుంటుంది. సో ఈరోజు శ్రీ సందర్భంగా ఇంత wonderful stage, lighting, sound and my gorgeous mic ను అందిస్తున్నారు. ఎంటైర్ ఈవెంట్ ను ఆర్గనైజ్ చేస్తున్న Ayyappa sounds and Ayyappa events.
మనోహే అలా పై ఎక్కుతాను అన్నాడు, నేనే వద్దని గసిరిసాను. ఎందుకు పిల్లలు ఎక్కువ ఉన్నారు, ఇటు పైకి ఎక్కడో మళ్ళీ అని చెప్పేసి దొరుకుతాడని చెప్పేసి. ఇంకో ఎవరుంటే బాగుంది ఎక్కితే. నవ్వే రింగ్ ఆట ఆడొచ్చు కదా, చూద్దాం నీకు టెస్ట్ చేస్తాను ఏది వేస్తావు అనేది. ఏదో 10 రూపాయలు 20 రూపాయలు అయినా ఉన్నాయి.
అలాగే అలాగే అలాగే.
అయితే వచ్చాం కరెక్ట్గా 8:25 అయింది టైం వచ్చి. ఇంక వంట కూడా చేయలేదు నేనైతే. ఏమేమి తీసుకున్నామంటే ఇదంతా 100 రూపాయలు, ఇవి 6 కార్లు. తర్వాత మళ్ళీ డోరేమాన్ బుక్ కూడా తీసుకున్నాము. తర్వాత ఏంటంటే టామ్ అండ్ జెర్రీ బుక్ కూడా తీసుకున్నాము, డ్రాయింగ్ బుక్స్. నేనేంటి తీసుకున్నానంటే సుద్ది పుడకలు తీసుకున్నాను, అదే సిద్ధరాయలు తీసుకున్నాను ఒక్కటి. ఇంకోటి ఏంటంటే నాకు ఎప్పుడు ఫేవరెట్ స్టిక్కర్ ప్యాకెట్, ఇన్ని రోజులకి తీసుకున్నాను, ఇష్టంగా ఉంది పెట్టుకోవాలని కోరిక. ఇంకా చాట్ ఒకటి తీసుకున్నాను, ఇంకా పిండి జల్లెడ ఒకటి తీసుకున్నాను. కార్లా ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయి, లెక్క పెట్టి కార్లు చూపెట్టు చూపెట్టు. టామ్ అండ్ జెర్రా ఇప్పుడైతే అప్పుడే స్టార్ట్ చేసేస్తున్నాడు. వాడికి నచ్చిన రంగులు వేస్తున్నాడు. చెప్పిన వరకు కూడా ఆగే చచ్చే రాంగ్, అవతల దానికి వేయాలి, ఖాళీ బొమ్మకి వేయాలి, ఖాళీ బొమ్మకి వేయాలి. గండి రంగులు వేసినలోన నేను అయితే అన్నం కెట్టాను, తగ్గించే వండానండి. కొంచెం అన్నం అది ఒకరు సరిపోయినంత ఉంది. పొద్దున వంకాయ టమాటా ఉంది, ఇది కొద్దిగా ఉంది. పొద్దున పప్పు ఉంది, ఇంకా చారు ఉంది, సరిపోద్ది అలాగా. ఫైనల్గా అయితే నా స్టిక్కర్ అయితే నేను పెట్టుకున్నాను. అప్పుడైతే చాలా చిన్నప్పుడైతే పెట్టుకునేదాన్ని, పెళ్ళి కాకముందు వరకు పెట్టుకునేదాన్ని. ఒకసారి చూసారు మా ఆయన నాకు పొడుగు స్టిక్కర్లు ఇష్టపడదు, రౌండ్ అంటే ఇష్టము, అవే పెట్టుకో అన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పెట్టుకునే ఉన్నాను. ఇవాళ ఎందుకో మనసు అంతా అట్లా లాగేసింది, పెట్టుకోవాలి పెట్టుకోవాలి, అప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చి పెట్టుకోవాలనిపించింది, అందుకు పెట్టేసుకున్నాను. నాకు సూట్ అయిందా లేదా, రౌండ్ స్టిక్కర్ సూట్ అయిందా, పొడుగు స్టిక్కర్ సూట్ అయిందా, నాకు కొంచెం చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే అయిపోయండి. మా బుజ్జిగడు అయితే నా అన్నం వాళ్ళకి అలా అలిసిపోయినట్టుగా అయిపోయాడు. గబగబా తినిపించి పడుకుని పెట్టినాడు, అయితే పడుకుని పోయాడు. ఆ నిద్ర ఫుల్గా ఉంది, కానీ ఫ్యాన్ మాత్రం ఆపట్లేదు. నేను చలి కొనుక్కుపోతున్నాను, మధ్యలో ఆపేస్తుంటే మళ్ళీ ఏమంటున్నాడు. ఇంకా అలా తిరుగుతున్నా, చీకటి చేస్తున్నాడు, ఫ్యాన్ తిరుగుతుంది చూసారా. మా ఆయన కూడా వేసుకుంటారు కదా.
చూడే వదినే బెస్ట్.
మరి మా ఆయన కూడా ఇంతవరకు వేసుకున్నారు, మధ్యలో ఆపేశారు. తర్వాత బుజ్జిగడికి పాలు కూడా యాచిపెట్టాను, మళ్ళీ మధ్యలో అడుగుతాడు ఇబ్బంది అనేసి. ఇంకా 5:30కు అలారం మోగగానే నేను ఇంక లెగిసిపోవడమే. నేను సామాన్లు క్లీనింగ్ అవి ఇవి బోర్డు అంటే తతంగము. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్టుగా అయితే like and share, comment, subscriber చేసుకోండి. మరి రేపటి వీడియో కలుసుకుందాం.